100 ఆరోపణలు చేస్తారండి, లాట్ ఆఫ్ ఆరోపణలు చేస్తారు, అన్ని అందరు చేస్తారు కదా. వాళ్ళకి దర్యాప్తు సంస్థ కాబట్టి ఎంక్వైరీ చేయడానికి వచ్చింది. నా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ నేను అన్ని సబ్మిట్ చేస్తాను. నా ఫామ్ హౌస్ పైన ఆరోపణలు వచ్చినాయి, నా జంతువుల పైన ఆరోపణలు వచ్చినాయి, అన్ని ఇల్లీగల్ కానీ ఏది కూడా ఇల్లీగల్ లేదు. ప్రతి ఒక్కటి నా దగ్గర డాక్యుమెంటేషన్ ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్ దిక్కినాయి, అవన్నీ కూడా ఫారెస్ట్ వాళ్ళకి సబ్మిట్ చేయడం జరిగింది. అవన్నీ క్లియరెన్స్ కూడా ఉంది. ఎలాంటి ఆడ ఇల్లీగల్గా జంతువులు నేను పెంచట్లేదు, ఏవేవి ఇల్లీగల్ ఉన్నాయో అవే పెంచుతున్నాను. అనవసరంగా వీటిని కూడా ఫేక్ న్యూస్లో మా జంతువులను కూడా, జంతు ప్రేమికులను కూడా ఫేక్ న్యూస్లో జంతువులని చేసి కూడా దాన్ని కూడా రాజకీయాలు చేస్తున్నారు. అనవసరం కదా.
అంటే ఎవరు చేస్తున్నారని మీరేమన్నా
మూగజీవాలు మీడియాలో చాలా ఆరోపణలు వస్తున్నాయి. ఎవడెవడో ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు, వాడు అసలు వాడు వర్తే కాదు ఇంటర్వ్యూకి, వాడికి సబ్జెక్టే తెలియదు, వాడు ఇంటర్వ్యూలు ఇచ్చే స్టేజ్కి వచ్చింది యూట్యూబ్ ఛానల్స్లో. అంటే దిగజారిపోతుంది అది అంతా.
అంటే మీ మీద ఎవరైనా మీకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఇవన్నీ చేస్తున్నారంటే
అంటే మీ దగ్గర
వ్యతిరేకంగా అందరికీ టీవీలో రావాలి కదండి, యూట్యూబ్ ఛానల్స్లో కావాలి, వ్యూస్ కావాలి. ఇవాళ డేట్లో ప్రవీణ్ Chikoti అంటే వ్యూస్.
అంటే నిజంగా
వాడు ఏం చెప్తాడు, టేబుల్ క్లీన్ చేస్తుండే అని చెప్పి, వాడేమో పాలు పెరుగు అంటుండు. బేసిక్గా వాళ్ళకే ఇన్ఫర్మేషన్ లేదు, కసినో అనేదే వాళ్ళకి తెలియదు. తెలియని వాళ్ళు కూడా ఇవాళ యూట్యూబ్లలో వచ్చి ఛానళ్ళల్లో వచ్చి మాట్లాడుతున్నారు.
ఓకే. ఓకే.
అంటే కసినో ఆడిపించండి అని చెప్పేసి మీ దగ్గర నిజంగానే వచ్చి అడుగుతున్నారా?
ఎస్, క్యాసినో ఆడిపిస్తున్నా. ఎస్, నేను ఆడిపించానంటే నేను బొట్టు పెట్టి ఎవరిని పిలవలే కదా, ఎవరు బొట్టు పెట్టి పిలవలే కదా, బలవంతంగా తీసుకెళ్ళలే కదా.
Okay. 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 అవును. అవును.
నేను నా పాత ఇంటర్వ్యూలో కూడా చూడండి, ఎవరు యువత ఒకటే సందేశం ఇచ్చిన, వచ్చి జీవితాలు పాడు చేయొద్దు, సరదాగా రండి పోండి, జీవితాలు పాడు చేసుకోవద్దు. మహాభారతంలో ఈ పాండవరాజులే ఓడిపోయినారు, ధర్మరాజే ఓడిపోయినాడు, మనం ఎంత అనే సందేశం కూడా ఇచ్చిన. ఎవడు అయినా వచ్చి ఆడతారంటే sir that is my business, right? That is my business. ఎవరినైతే ఇప్పుడు నా దగ్గర అందరూ ఉన్నారు, చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, మీడియా ఫ్రెండ్స్ ఉన్నారు, మీడియా సీఈఓలు ఉన్నారు, రాజకీయ నాయకులు ఫ్రెండ్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. అట్లా అని చెప్పి అందరిని బొట్టు పెట్టి అయితే పిలవం కదా, ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళు వస్తారు. గోవాలో లీగలే కదా, లీగలే కదా గోవాలో. మరి
అంటే మీరు ఇప్పుడు ఏదైతే ఎవరైతే ఇష్టంతో వస్తున్నారో ఆ ఇష్టానికి సంబంధించినటువంటి వాళ్ళు అందరూ ఉన్నారు, రాజకీయ వ్యక్తులకు సంబంధించి కావచ్చు,
అంటే బిగ్ డాడీ.
అరే వాళ్ళకి ఇప్పుడు గోవాకు వస్తారు, ఒకరు సరదాకు వస్తారు,
ఎవరైనా కానీ.
ఓకే.
అది వాళ్ళ ప్రైవేట్ లైఫ్ కదా. మనం వాళ్ళ ప్రైవేట్ లైఫ్ క్వశ్చన్ చేయలేం కదా. ఒకరి మైండ్ రిలాక్స్కి వస్తారు, ఒకరు హాలిడేకి వస్తారు, ఎవరు ఇష్టం వస్తారు, మా క్యాసినోకి వస్తారు, రానివ్వండి.
అంటే
రాజకీయ నాయకులు
వద్దు.
ఇక్కడ నుంచి నిజంగానే మనీ లాండరింగ్ జరిగిందంటారా?
మీతో కలిశారని చెప్పి వాళ్ళ మీద ఆరోపణలు ఎక్కువ చేస్తారు.
అవునండి, నేను లోకల్ హైదరాబాద్ బార్న్ అండి. నేను I'm born in Hyderabad, so I have lot of friends. నాకు రాజకీయ నాయకులు ఫ్రెండ్స్ ఉన్నారు, మీడియా మిత్రులు ఉన్నారు కదా, కొందరు మీ దాంట్లో కూడా మిత్రులు ఉన్నారు. తప్ప అది? నేను టెర్రరిస్ట్ కాదు కదా, I'm not a terrorist కదా.
నిజంగానే ఇక్కడ నుంచి మనీ లాండరింగ్ సంబంధించి లావాదేవీలకు సంబంధించి జరిగాయి అంటారా? మీరు ఏం చెప్తారు?
ట్రాన్సాక్షన్స్
అవన్నీ నేను మీకు చెప్పలేనండి, అవన్నీ ఈడీ గారికి చెప్తాను. Whatever is there I need to ఇంకా అండర్ ప్రాసిక్యూషన్, సో నేను అవన్నీ చెప్పలేను.
గోవాలో ఉన్న ఒక క్యాసినోలో పార్ట్నర్షిప్ ఉంది చికోటి ప్రవీణ్ కానీ news కూడా వస్తుంది.
ఇప్పుడు నన్ను
దీని గురించి మీరేమంటారు?
అవును, నాకు ఉన్న దానిలో కొన్ని టేబుల్స్ ఉన్నాయి, నాకు షేరింగ్ ఉంది, ఏదున్నా what ever is there అండి. ఎవరిని నేను బొట్టు పెట్టి పిలవలే. ఎవరికి ఇప్పుడు కూడా మీ మీడియా ద్వారానే చెప్తున్నా,
కాదు, మనీ
గ్యాంబ్లింగ్కి దూరం ఉండండి.
హవాలా డబ్బుదే మెయిన్ ఇంపార్టెంట్ అని అంటున్నారు.
మీరు ఏది అడిగినా నేను చెప్పదలుచుకుందే చెప్తాను. మీరు 100 క్వశ్చన్స్ అడగండి, అది ఏమైనా ఉండని నాకు నేను చెప్పే అంత information whatever I can give you, because I'm still under ED's control అనుకోండి మీరు.
క్యాసినో కానీ హవాలా డబ్బు పైన ఎక్కువ నడుస్తుంది అని చెప్పి దానిపైన.
నేను వాళ్ళకి జవాబు ఇవ్వాలి కదా. ఇప్పుడు
చికోటి ప్రవీణ్ కుమార్ మీద కాదు ఇది, చికోటి ప్రవీణ్ కుమార్ వెనకాల పెద్దవాళ్ళు ఎవరో ఉంటారు, వాళ్ళకి సంబంధించిన ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ సంబంధించిందే ఈడీ మెయిన్ ఫోకస్ చేసింది అంటారు.
ఎవరు ఎందుకు ఉంటారండి చీకు, అవన్నీ మనం ఫర్దర్
ఓకే
ఎంక్వైరీస్ ఇద్దాము. అవన్నీ కూడా మీకు ఫర్దర్ ఎంక్వైరీస్లో వస్తాయి కదా. మళ్ళీ మంచి ఇంటర్వ్యూ పెడతాను నేను మీకు, అట్లేం ప్రాబ్లం లేదు. కానీ నేను ఒకటే చెప్తున్నా, first you gain some knowledge about casinos, where it is legal, where it is illegal. అవన్నీ నేను ఫస్ట్ మీరు గెయిన్ చేసుకొని డిబేట్లో పాల్గొండి. డిబేట్కి వచ్చిన వాళ్ళు మీరు కూడా టీవీ ఛానల్ చూసుకోవాలి, ఎవడు వాడితో డిబేట్లో ప్రతి ఒక్కరిని కూర్చోబెడితే కాదు కదండి. వాడెవడో టీడీపీ వాడు అంటాడు, వాడు తెలియదు వీడు తెలియదు. ఎక్స్ఎమ్మెల్యే బోడే ప్రసాద్, వాడు బోడే ప్రసాద్ అని టీడీపీ ఎమ్మెల్యే అంటాడు, వాడు తెలియదు వీడు తెలియదు అని 100 పేర్లు చెప్తారండి.
అంటే ప్రధానంగా
ఇప్పుడు ఇవాళ సీఎం తోటి ఉందని చెప్పి ఒక ఫేక్ అకౌంట్ ఓపెన్ చేసినారు, 100 పేర్లు చెప్తారు. చెప్పినని మాత్రాన అయిపోతుందా? ఇప్పుడు నువ్వు నా ఎంబడి ఫోటో ఉంటుంది, నువ్వు ఉన్నావా నా ఎంబడి? ఏం పేరు మీది? గిరిబాబు గారు ఫోటో ఉన్నది, నువ్వు నా మిత్రుని, రేపు ఇంటికి వస్తావు టీ తాపిస్తా, గిరిబాబు కూడా ఉన్నాడని అంటారా? అన్నారు కదా. కలిసిన ఫోటో దిగినంత మాత్రాన ఎవరు సంబంధం ఉన్నట్టు కాదు కదా. ఓకేనా అండి? Further any information definitely I give you.
Okay,
నాకు కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏ థ్రెట్ కూడా ఉన్నది.
అంటే ఎవరి నుంచి థ్రెట్ ఉంది?
అంటే ఎవరి నుంచి
ఎవరి నుంచి?
ఇక అది ఇక చెప్పలేము, రకరకాలు ఉన్నారు. ఇప్పుడు ఎన్ని ఎవడు పడితే ఇది మాట్లాడుతున్నాడు కాబట్టి నేను ప్రొటెక్షన్ కూడా నేను DGP yes I ask definitely I ask for my protection.
మరి మీరు అడిగారా ప్రొటెక్షన్ అవసరం లేదు ED?
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.